హాయ్ అండి, నమస్తే. Welcome to Latha Vantillu. ఇప్పుడు మీరు చూస్తుంది ఆలూ ఫ్రై కర్రీ. ఈ కూర చేసుకోవడం చాలా సింపుల్. నార్మల్గా మనం చేసుకునే ఆలూ ఫ్రై లాగే ఉంటుంది. కాకపోతే దీంట్లో వాడే పొడి మాత్రం కొంచెం డిఫరెంట్. సో ఇప్పుడు తయారీ విధానం ఎలా అనేది చూద్దాము. సో ఫస్ట్ ఆలుగడ్డల్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఒక బాండి పెట్టుకొని దాంట్లో నూనె, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు వేయించుకోండి. ఇంకా ఆ తర్వాత ఆలూని కొద్ది కొద్దిగా మూకుడులో వేసి వేయించుకోండి. ఆలు ముక్కలు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయాక ఇక్కడ ఇక ఇదే మన మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది ఏంటో కాదు, కరివేపాకు పొడి. కరివేపాకు కారపొడి ఉంటుంది కదా, కారపొడి కరివేపాకు పొడి కలిపి మనం నిల్వ పెట్టుకుంటాము. కొన్నిసార్లు మనకి కరివేపాకు పొడి అయినా కారపొడి అయినా తొందరగా అయిపోవు. సో ఓల్డ్ అయిపోయే కొద్దీ మనకు రైస్తో తినలేము. అటువంటి పొడులని ఇలా ఏదైనా కూరలు చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకులో మనకి ఐరన్, కాల్షియం ఉండడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి, ఇంకా హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. సో కరివేపాకు పొడిని వేస్ట్ చేయకుండా ఇలా వంటల్లో ఏ కూరలో అయినా చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. సో ఇలా చేసుకొని కాసేపు వేయించుకొని ఉప్పు కారం వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు పొడిలో మనకి ధనియాలు, జీలకర్ర అన్ని పొడులు ఉంటాయి కాబట్టి ఇక వేరేగా వేసుకోకర్లేదు. అంతే అండి, ఆలూ కర్రీ రెడీ.